అమరజీవి పొట్టి శ్రీరాములు గురించి తెలియని తెలుగువారు ఉండరంటే అతిశయోక్తి కాదు. అది 1951 సంవత్సరం మద్రాసు రాష్ట్రం నుండి తెలుగువారికి ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రం కావాలని ఉధృతంగా ఉద్యమం జరుగుతున్న రోజులవి. ఆ ఉద్యమానికి తన వంతుగా పొట్టి శ్రీరాములు గారు మహాత్మా గాంధీ ఆదర్శంగా తీసుకొని వారు ప్రత్యేకంగా ఈ ఉద్యమంలో ఆమరణ నిరాహార దీక్షకు 52 అక్టోబరు 19వ తేదీన నిరాహార దీక్ష కూర్చున్నారు. ఇది నిరవధిక నిరాహార దీక్ష. అంటే ప్రాణం ఉన్నంత వరకు కూడా ఈ దీక్షలో కొనసాగటానికి వారు నిర్ణయం తీసుకొని ఈ దీక్ష కూర్చున్నారు. కారణాలు ఏమైనప్పటికీ 57 రోజుల తర్వాత కూడా ఆయన కోరిక ఫలించలేదు, ప్రభుత్వం దిగిరాలేదు. 57వ రోజు ఆయన మృతి చెందారు. ఆయన త్యాగ ఫలితమే ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా మనం మనగలుగుతున్నాం. వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే గుర్తింపు కార్యక్రమం చేపడుతూ ఉంది. జిల్లాల నామకరణకు సంబంధించి వచ్చినప్పుడు పొట్టి శ్రీరాములు గారి సొంత జిల్లా అయినప్పటి నెల్లూరుకు పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అని నామకరణం చేశారు. నిజానికి ఆయన చేసిన త్యాగానికి ఇటువంటి గుర్తింపు నామం మాత్రమే అని చెప్పాలి. కానీ ఆ రోజు జరిగినటువంటి ఆయన త్యాగం గురించి, ఆనాటి పరిస్థితుల గురించి ఈరోజు చర్చించడం కోసం ఇవాళ మన స్టూడియోకి పెద్దలు అవనిగడ్డ శాసనసభ్యులు గాంధేయవాది మండలి బుద్ధప్రసాద్ చేశారు. అట్లానే ఆంగ్ల ఉపన్యాసకులు రచయిత బొడ్డపాటి చంద్రశేఖర్ గారు ఇచ్చేశారు. బుద్ధప్రసాద్ గారు చెప్పండి, యాక్చువల్గా పొట్టి శ్రీరాములు గారు ఈ తరహా ఆదర్శానికి ఆయన ప్రజాస్పందన అంతగా నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏమై ఉంటుందంటారు?
పొట్టి శ్రీరాములు గారి జీవితం ఒక ఆదర్శవంతమైన జీవితం. ఆయన ఒక సామాన్య వైశ్య కుటుంబంలో జన్మించి ఆ తర్వాత అతి కష్టం మీద విద్యను అభ్యసించి శానిటరీ ఇంజనీరింగ్ కోర్స్ చదివి ఆయన ఉద్యోగం చేస్తూ ఆ తర్వాత భార్య బిడ్డలు చనిపోయిన తర్వాత ఆయన ఒక రకమైన యోగిలాగా ఆయన తయారవటం జరిగింది. ఆ సమయంలో గాంధీ గారి యొక్క ప్రభావం ఆయన మీద ప్రగాఢంగా పడటం, దాంతో గాంధీ గారి దగ్గరికి వెళ్ళి సబర్మతి ఆశ్రమంలో చేరాలని చెప్పి నిర్ణయం తీసుకుని సూరత్లో గాంధీ గారిని కలిస్తే, సహజంగా అప్పుడే కొత్తగా పెట్టిన సబర్మతి ఆశ్రమంలో చేర్చాలంటే దానికి ఎన్నో నియమ నిబంధనలు ఉంటాయి. కానీ ఈయన అడగగానే వెంటనే అనుమతించారు మహాత్మా గాంధీ. ఆ రకంగా ఆయన సబర్మతి ఆశ్రమంలో దాదాపు 2 సంవత్సరాల పాటు ఉండటం జరిగింది. అక్కడే మళ్ళీ నారాయణ దాస్ గాంధీ గారు అని చెప్పి ఆయన వేరే రాజకోటలో ఒక ఆశ్రమం పెడుతూ అక్కడ నువ్వు ఉండాలని చెప్పి వీరిని తీసుకెళ్ళటం జరిగింది. ఆ తర్వాత అక్కడి నుంచి సర్దార్ వల్లభాయ్ పటేల్ స్థాపించిన శ్రమజీవి సంఘంలో కొంతకాలం పనిచేశారు. ఆ తర్వాత మళ్ళా మన కొమరవల్లిలో ఎర్నేని సుబ్రహ్మణ్యం గారు స్థాపించిన ఆశ్రమంలో కూడా ఉన్నారు, కృష్ణా జిల్లా కొమరవల్లి పామర్ దగ్గర.
అంటే మన కృష్ణా జిల్లా కొమరవల్లి. అవునండి.
ఆ రకంగా ఏంటంటే ఆయన మొదటి నుంచి కూడా ఆశ్రమ జీవితాన్ని, కేవలం తన జీవితాన్ని గాంధేయ నిర్మాణ కార్యక్రమానికి అంకితం చేసిన వ్యక్తి. అయితే ఇక్కడ ఎర్నేని సుబ్రహ్మణ్యం గారు ఆయన దండి సత్యాగ్రహంలో పాల్గొన్న మొట్టమొదటి వ్యక్తి, మన తెలుగు వ్యక్తి ఒకటే దాంట్లో అధికారికంగా పాల్గొంది. కానీ అదే సమయంలో సబర్మతి ఆశ్రమంలో చేరారు మన పొట్టి శ్రీరాములు గారు. ఆ రకంగా ఎర్నేని సుబ్రహ్మణ్యం గారికి పొట్టి శ్రీరాములు గారికి ఉన్న పరిచయంతో వారు ఇక్కడ కొమరవాళ్ళు ఉన్నప్పుడు క్విట్ ఇండియా ఉద్యమం రావటం, ఆ ఉద్యమంలో పాల్గొన్న కృష్ణా జిల్లా గుడివాడలో వారు అరెస్ట్ కావటం, జైలుకి వెళ్ళటం జరిగిన సంగతి. అయితే ఆ తర్వాత ఆయన పూర్తిగా గాంధీ గారి యొక్క నిర్మాణ కార్యక్రమానికే ఆయన జీవితాన్ని అంకితం చేసి, ఆ దాంట్లో ప్రత్యేకించి ఈ హరిజనాభివృద్ధి ఆయనకి ఇష్టమైన అంశంగా స్వీకరించడం జరిగింది. దాంట్లో మొట్టమొదటిగా దేవాలయాల్లో హరిజనులకు ప్రవేశం కల్పించాలని చెప్పి నెల్లూరులో వారు
వేణుగోపాల స్వామి గారి టెంపుల్
వేణుగోపాల స్వామి దేవాలయంలో ప్రవేశం కోసం నిరాహారదీక్ష చేశారు. ఆ తర్వాత ఒక యాక్ట్ తీసుకురావాలి, అన్ని దేవాలయాల్లోకి కూడా ఖచ్చితంగా హరిజనుల్ని దళితుల్ని ప్రవేశపెట్టే విధంగా యాక్ట్ తేవాలని చెప్పి ఆయన నిరాహారదీక్ష చేయటం.
దళితులను,
ఈ రకంగా 2-3 సార్లు ఆయన నిరాహారదీక్షలు చేసాడు అంత పూర్వమే. దాదాపు 18 రోజుల నిరాహారదీక్ష తర్వాత ఆనాటి ప్రభుత్వం వారం వారం ఈ సర్వదినంగా నిర్వహిస్తామని చెప్పి ఆ రకంగా నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. వాటి కారకుడు ఆయన.
అవును,
అట్లాగే ఒకసారి వార్దాలో కూడా వెళ్ళి గాంధీ ఆశ్రమంలో కూడా నిరాహారదీక్ష చేశారు దీని కొరకే.
దీని
అంచేత ఆయన ఎప్పుడు కూడా హరిజనులు గిరిజనులతోనే ఆయన జీవితం అంతా కూడా తాదాత్మ్యం చెందింది. వాళ్ళ నివసించేవాడు, వాళ్ళతో కలిసి భుజించేవాడు, వాళ్ళ యొక్క స్థితిగతుల గురించి రాష్ట్రం అంతా తిరిగి ఆలోచన చేసేవాడు. అప్పుడు ఈ గాంధీ స్మారక నిధి ఏర్పడటం గాంధీ గారి మరణానంతరం దానికి ఆంధ్రప్రదేశ్కి సంచాలకులుగా వారిని నియమించడం జరిగింది.
అప్పుడు ఆయన ప్రత్యేకించి నిర్మాణ కార్యక్రమంలో ఒకటి దళిత ఉద్ధరణ కానివ్వండి, అలాగే ఖద్దరు వ్యాప్తికి కానివ్వండి, వీటిని ప్రచారం చేయటం కోసం ఊరు వాడ తిరిగి విశేషం కృషి చేశారు. అయితే ఆయన ఎక్కడ కూడా ఆ రోజుల్లో ఆయనకి దాదాపు 500 రూపాయలు జీతం ఇచ్చే పరిస్థితి ఉన్నా కూడా తన ఖర్చుల వరకే మాత్రం తీసుకున్నాడు తప్ప వేరే లేదు. ఓ చోట ఏదో ప్రభుత్వ కార్యక్రమంకి వెళ్తే అలా 50 రూపాయలు ఇవ్వబోయారు ఖర్చులకి. నాకు అయింది 2 రూపాయలు అని చెప్పి 2 రూపాయలు తీసుకుని మిగతా వదిలేసాడు. అంటే అంతటి త్యాగజీవి ఆయన, అంత నిస్వార్థమైన సేవానిరతి గల వ్యక్తి, నీతి నిజాయితీలకి ఓ పెట్టింది పేరు పొట్టి శ్రీరాములు గారు.
సరే, ఓకే,
అలాంటి పొట్టి శ్రీరాములు గారు ఈ రాష్ట్రం తిరుగుతున్నప్పుడు ప్రజల్లో ఆంధ్ర రాష్ట్రం పట్ల రాలేదని చెప్పిన ఒక ఆవేదన ప్రజల్లో కనపడుతుంది. దీనికి ముందు కారణం అంటే 1913వ సంవత్సరంలో బాపట్లలో జరిగిన ఆంధ్ర మహాసభలో మా భాషలో మేము చదువుకోవటానికి, మా భాషలో మేము పరిపాలన చేసుకోవటానికి మాకు ఒక రాష్ట్రం కావాలని చెప్పిన మొట్టమొదటిగా తెలుగు వాళ్ళు ఒక తీర్మానం చేశారు.
ఉద్యమం తీర్మానం చేశారు.
అంటే దాని ముందే దాని మీద చర్చలు జరిగిన తీర్మానం జరిగింది 1913లో. ఆ తర్వాత దీన్ని కరాచీ కాంగ్రెస్ కూడా ఆమోదించి భారతదేశ అప్పుడేమన్నారంటే ముందు మనం స్వాతంత్ర సమరం కోసం పోరాడదాం, స్వాతంత్రం వచ్చిన తర్వాత మీకు తప్పనిసరిగా భాషా రాష్ట్రాలు ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పని కరాచీ కాంగ్రెస్లో ఆ రోజున నెహ్రూ గారి అధ్యక్షతని ఒక తీర్మానం కూడా చేశారు. అయితే తర్వాత ఏమైందంటే మన స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ అంశాన్ని పక్కన పెట్టేశారు. స్వాతంత్రం రాగానే ఆంధ్ర రాష్ట్రం ఏర్పడుతుంది అని చెప్పి అందరూ ఆశించారు. అయితే అది జరగల. ఇప్పుడు మనకు 1947లో స్వాతంత్రం వస్తే మనకి 1953 దాకా రాష్ట్రం రాలేదు కదా. దాంతో ఏంటంటే ఒక రకమైన వేదనలో తెలుగు వాళ్ళందరూ ఉన్నారు.
అవునండి,
ఆ వేదన అంతా కూడా పొట్టి శ్రీరాములు గారు గమనించాడు.
అవునండి.
గమనించి దీనికి ఏదో ఒక పరిష్కారం చేయాలి, పరిష్కారం చేయాలంటే గాంధీ పత్రలో ఒక నిరాహార దీక్ష చేయాలని చెప్పి ఆయన ఆలోచన చేసి ముందుగా అక్కడ మా రాష్ట్రంలో పెద్దలు ఎవరంటే టంగుటూరి ప్రకాశం పంతులు గారు, ఆచార్య రంగా గారు, వారి ఇరువురికి లేఖ రాశాడు. నేను ఈ రకంగా నిరాహార దీక్ష చేయాలని చెప్పి అనుకుంటున్నాను, ఈ రాష్ట్ర సాధన కోసం నాకు అంతకంటే మార్గం కనపడతలేదు, ఒకటే లేదు హింసా మార్గం లేదా అహింసా పత్తలు చేయాలా, అంచేత అహింసా మార్గంలో మనం సాధించాలి, సాధించినప్పుడు హింసా మార్గం కానీ ప్రబలిందంటే దాన్ని అరికట్టడం కష్టం, అంచేత నేను ఇలా నిరాహార దీక్ష చేయాలని అనుకుంటే ఆ నాయకులు ఏమన్నారంటే ప్రకాశం గారు నాకు అసలు నిరాహార దీక్షల మీద నమ్మకం లేదని చెప్పి ఆయన అన్నాడు.
అహింసా మార్గం
రంగా గారు కూడా విముఖత చూపారు. సరే, ఆ సందర్భంలో ఆయన మహర్షి బులుసు సాంబమూర్తి గారు, ఆయన మద్రాసు సంయుక్త రాష్ట్రాలకి రాజాజీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన శాసనసభాపతిగా ఉన్నాడు, స్పీకర్గా పనిచేసిన వ్యక్తి, గొప్ప స్వాతంత్ర సమర యోధుడు.
స్పీకర్కి పనిచేశారు.
ఆయన ఈయనకు అండగా నిలిచాడు. అలాగే అంతఃపూర్వం స్వామి సీతారాం గారు కూడా ఆంధ్ర రాష్ట్రం కోసం నిరాహార దీక్ష చేయటం, అప్పుడు మళ్ళీ కొన్ని 4 రోజుల తర్వాత ఆయన విరమించడం జరిగింది. వారిరువురు ఈయన నిలిచారు. సరే, అందులో సాంబమూర్తి గారు గొప్ప సాహసోపేతంగా తన ఇంటిలోనే ఈ నిరాహార దీక్ష చేయడానికి ఏర్పాటు చేశాడు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే మద్రాసు నగరం.
పొట్టి శ్రీరాములు గారి యొక్క నిరాహార దీక్షకు ప్రధానమైనది ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రానికి ఏమన్నారంటే మద్రాసు సమస్యని మీరు పరిష్కారం చేసుకుని ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు చేయడానికి మాకు అభ్యంతరం లేదని చెప్పని నెహ్రూ గారు ప్రకటించాడు. దానికి ఏమో జవహర్లాల్ నెహ్రూ, తర్వాత వల్లభాయ్ పటేల్, పట్టాభి సీతారామయ్య గారు, ఈ ముగ్గురితో కమిటీ వేశారు, జేవీపీ రిపోర్టు.
పట్టాభి గారు కమిటీ వేశారు. అవును,
వాళ్ళు ఏంటంటే మద్రాసు కానీ సమస్య లేకుండా మీరు పరిష్కారం చేసుకోమని చెప్పారు. అయితే మద్రాసు నగరం అన్నది తెలుగువారికి స్థాపించింది, అది చెన్నపట్నం.
చెన్నపట్నం అనే పేరు.
అంచేత మద్రాసు అంటే తెలుగువారు అత్యధికంగా ఉన్న నగరం, దాని స్థాపక కారకులు కూడా తెలుగువారే. అంతేకాకుండా ఇటు రాయలసీమలో కానివ్వండి, ఇటు నెల్లూరు ప్రాంతం కానీ వీరందరికీ రోజు మద్రాసుతోనే సంబంధ బాంధవ్యాలు ఉంటాయి. అందులో నేను కూడా మద్రాసులోనే పుట్టాను, మద్రాసులోనే పెరిగాను, మద్రాసులో చదువుకున్నాను. అంచేత మద్రాసుతో తెలుగువారికి అత్యంత సంబంధం ఉంది కనుక మద్రాసుని వదులుకోవటానికి వీలు లేదు. అందుకని మద్రాసుతో కూడిన రాష్ట్రం ఇవ్వాలి. అలా ఇవ్వటానికి వీలు లేనప్పుడు దాన్ని ఒక కేంద్రపాలిత ప్రాంతంగా చేయాలి మద్రాసుని.
అవును,
అంచేత ఇది ఒకరి సొత్తుగా కాకుండా ఇది అందరికీ సంబంధించింది అంటే దాని ఒక కేంద్ర పాలనలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా చేయండి, అభ్యంతరం లేదు దానికి. లేదంటే తెలుగువారికి ఇవ్వండి అన్న ఆలోచనతోనే ఆయన నిరాహార దీక్ష ప్రారంభించారు, కేవలం మద్రాసు నగరం దగ్గరే.
చంద్రశేఖర్ గారు, అంటే పొట్టి శ్రీరాములు గారి మీద ప్రభావం గాంధీ గారితో ఎక్కువగా ఉందని చెప్తున్నారు కదా, అంటే ఈ నిరాహార దీక్షల ద్వారానే సాధ్యం అవుతుందని చెప్పి ఆయన నమ్మారంటారా?
నమస్తే. అవును అవును.
అందుకోసం చేశారంటారా?
నమ్మకం అండి. ఆయన తీసుకున్న సిద్ధాంతం మీద ఆయనకి దృఢ సంకల్పం అన్నమాట. పైగా వారు గాంధీజీ నుంచి ఆశ్రమం నుంచి వచ్చిన వారు, సబర్మతి ఆశ్రమంలో పెరిగిన వారు, సత్యం, ధర్మం, సత్యాగ్రహం, నిరాహార దీక్షలో ఉన్న గొప్పతనం తెలిసిన వాళ్ళు అనమాట. అది తారో నుంచి పెద్దవాళ్ళ నుంచి మనకి గాంధీ గారు నేర్చుకుంటే, ఈ గాంధీ గారి సబర్మతి ఆశ్రమంలో ఉండి అది పుణిపుచ్చుకున్న వారు పొట్టి శ్రీరాములు గారు అనమాట. తను చేసిన పని దృఢ సంకల్పం ఉండి దీక్ష అంకితభావంతో చేసినట్లయితే తప్పనిసరిగా సాధించగలం, తర్వాత పాలకుల్లో ఒక కదలిక తీసుకురాగలం అనే దృఢ సంకల్పం వారికి ఉంది. అదే చేపట్టారు వారు. ఒక శానిటరీ, వారు చెప్పినట్టుగా శానిటరీ ఇంజనీరింగ్ చేసి ఒక ప్లంబర్గా చేశారు.
ఇంజనీరింగ్ చేశారు.
250 రూపాయలు జీతంగానే వచ్చేది కాదు. తక్కువ వయసులో వారికి ముందు బిడ్డ చనిపోయారు, తర్వాత భార్య చనిపోయారు. అప్పటికి పట్టుమని 27 ఏళ్ళు లేవు ఆయనకి. సరే, విరక్తి చెందారు. సబర్మతి ఆశ్రమంలో చేరటం, సబర్మతి ఆశ్రమంలో ధర్మాలు చాలా కఠినంగా ఉంటాయి. తర్వాత ఆయన నిరాహార దీక్ష చేస్తే కానీ అవదు. అంతకుముందు మండలి బుద్ధప్రసాద్ గారు చెప్పారు, సీతారాం గారు కూడా చేశారు, అది అవ్వలేదు.
అవును,
అది పట్టుపట్టుని విక్రమార్కుడు అనమాట. గాంధీజీ గారు ఈ శ్రీరాములు గారిలో వినయం, ఓర్పు, సహనం అన్నీ తెలుసు వారికి. శ్రద్ధ, భక్తులు, అంకితభావం కూడా ఉంది. అంతకుమించి ఒక మొండితనం, మంకుతనం కూడా వీళ్ళలో బాగా ఉండేది. అందువల్లే ఈయన సాధించగలిగారు. 57 రోజుల పాటు నిరాహార దీక్ష చేయటం అంటే శరీరం పాడైపోయింది.
ఊరంతా పుళ్ళు పడ్డాయి, పురుగులు వస్తున్నాయి నోట్లోంచి, చెవుల్లోంచి వస్తున్నాయి.
పురుగులు వస్తాయి.
అంటే శరీరంలోంచి బయటకు వెళ్ళే రంధ్రాలు ఏవైతే ఉన్నాయో అన్నింటిలో కూడా వస్తుంటే చాలా నిరాహారం అయిపోతున్నా కూడా ఆయన ఉపవాసం చేస్తూ, మీకు తెలుసు వారు, నేను ఒకవేళ కనుక స్పృహ తప్పితే ఇంజక్షన్స్ కూడా నాకు ఇవ్వడానికి వీలేదని చెప్పేసి చెప్పిన ఆయన అంత కఠిన, నేను అంత ఎవరు సాధించలేరు.
చాలా దయనీయమైన స్థితి. అవును
అంతటి దీక్ష, ఆ మొండితనం. ఆ కొన్ని సందర్భాల్లో one should have that stubbornness, the grit, ఆ డిటర్మినేషన్ we call it అనమాట. అవి లేనిదే సాధ్యం కాదు. ఆయన వల్లే మనకి సాధ్యమైంది.
సార్, మద్రాసు మనం ఆయన చాలా కోరిక అక్కడే పుట్టానని చెప్పేసి దాన్ని మనం సాధించలేకపోయాం. తెలుగు రాష్ట్రం సాధించగలిగాం కానీ మద్రాసును సాధించలేకపోయాం కొంత. అంటే వారు శాంతించిందంటారు వారి ఆత్మ?
ఖచ్చితంగా శాంతించదు, దాని అనుమానం లేదు. వారు కోరుకుంది ఏంటి, మద్రాసుతో కూడిన రాష్ట్రం అది.
ఘోషిస్తూనే ఉంటుంది వారిని.
ఎస్,
దాంట్లో మన నాయకులే దానికి కారకులు అని చెప్పి చాలామంది అంటారు. చాలామంది రాజాజీని నిందిస్తాం మనం సహజంగా, ఎందుకంటే
అవును అవును
అవును
రాజాజీ దానికి అడ్డం పడ్డాడు, రాజాజీ ప్రభావంలో నెహ్రూజీ ఉన్నారని చెప్పి అన్నది అందరి
అవును.
అవును
యొక్క భావన, దాంట్లో అనుమానం లేదు. అలా అని చెప్పి మన నాయకుల్లో కూడా ఐకమత్యం లేకపోవడం కూడా దానికి ప్రధానమైన కారణం. దాంట్లో పట్టాభిగారం ఆయన ఆలోచన అయితే ఒక రకంగా ఉంది, ప్రకాశం గారేమో ఖచ్చితంగా పొట్టి శ్రీరాములు గారిది ప్రకాశం గారిది ఒకటే మార్గం.
అంటే ఇంకో రకం
వాళ్ళు మద్రాసు తెలుగు నగరం ఉన్న దాంట్లో వాళ్ళు ఆయన పెద్ద రిపోర్ట్ కూడా తయారు చేశాడు, పుస్తకం కూడా రాశాడు
రావాలని.
రాశారు.
చాలా సోదాహరణంగా ప్రకాశం గారు.
అవును.
అంచేత వారిద్దరు అంటే మద్రాసునితో కూడిన రాష్ట్రం కొరకే వాళ్ళు ప్రయత్నం చేశారు.
అవును.
ఈ వ్యవహారంతో పాటుగా పొట్టి శ్రీరాములు గారికి సంబంధించి ఎప్పుడైతే ఈయన ప్రారంభించాడు నిరాహార దీక్ష, రాజాజీ గారి రిపోర్ట్ అడిగితే రాజాజీ గారు తప్పుగా ఇచ్చారు, ఇది పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదనే భావన వచ్చింది. అందువల్లే రాజాజీ కారణం అనే ధోరణి వచ్చింది. ఆ నిజమేనంటారా ఆ రిపోర్టు?
అంటే మొదటి నుంచి రాజాజీ అడ్డుకుంటూ వచ్చాడు కదా ఆంధ్ర రాష్ట్రానికి, ఆయన ఎప్పుడు కూడా ప్రతిబంధంగానే నిలిచాడు.
అది నిలిచారు
ఆయన పలుకుబడి ఎక్కువ సాగింది పైన.
కేంద్రంలో.
అంతకుముందు కూడా రాజాజీని ముఖ్యమంత్రి చేయాలని చెప్పి గాంధీ గారు కూడా వచ్చారు, ఆయన కూడా ఇచ్చారని చెప్పి అన్న సందర్భంలో కూడా కేంద్ర కాంగ్రెస్ అధిష్టానకు రాజాజీని చేయమని చెప్పి వాళ్ళ ఆదేశాలు ఇచ్చినప్పుడు కూడా ప్రకాశం గారే ముఖ్యమంత్రి అయ్యాడు. వారు ధిక్కరించి, నాకు తెలిసినంత కాంగ్రెస్ అధిష్టాన వర్గాన్ని ధిక్కరించి, బాపూజీ ఆదేశాన్ని ధిక్కరించి ముఖ్యమంత్రి అయిన ఘనత ఒక్క టంగుటూరి ప్రకాశం పంతులు తప్ప ఇంత చరిత్రలో ఎవరు దక్కలేదు ఆంధ్రకేసరి.
మంత్రి గారికి అందుకోసం ఆంధ్రకేసరి అంటారా అనుకోవాలి.
ఎందుకంటే ఆయనకే దక్కింది అది.
అవును
అది రాజాజీని కానివ్వకుండా చేయగలిగింది ఆ రోజున ప్రకాశం గారు. అంచేత వీళ్ళిద్దరికీ ఎప్పుడూ పసుకేది కాదు.
అవును.
అయితే కొంత రాజాజీ వర్గం కూడా మన తెలుగు వారిలో ఉండేవాళ్ళు.
శ్రీరాములు గారు చనిపోయినప్పుడు ప్రజల్లో అంత తొలుత స్పందన రాలేదని అది ఒక
అదే వాస్తవం. ఆరోగ్యం క్షీణిస్తున్నప్పుడే వేలాదిగా జనం వచ్చారు చూస్తానికి.
వచ్చారు,
అయితే ఏంటంటే అప్పుడు ఇక డాక్టర్లు ఎవరిని చూడనివ్వకుండా ఆపారు ఇక చివరిలో 2-3 రోజులు సందర్శన చేయలే.
సందర్శకులను ఎవరిని కూడా అనుమతించలేదు.
ఆ తర్వాత అంత్యక్రియలు అంటే మన ఘంటసాల వెంకటేశ్వరరావు, మోపర్ దాస్ గారు
అలో చేయలేదు.
అవును.
వీళ్ళిద్దరూ అక్కడ దేశభక్తి గీతాలు పాడుతూ ఆయన అంత్యక్రియలు అంటే నడిచారు.
రఘుపతి రాఘవరాజం పాటలు ఇలా పాడుతూ.
అవును.
అయితే దాంట్లో ఏంటంటే మొత్తం అంతా ఘంటసాల గారు చేశాడని రాశారు. కానీ ఘంటసాల గారు ఆయన ఆత్మకథలు ఆయన ఏం రాసుకుంటే పొద్దున్న నాకు తెలిసిన పొట్టి శ్రీరాములు గారు చనిపోయారని, చనిపోగా నేను వెళ్ళాను అని చెప్పింది. ఎందుకంటే పొట్టి శ్రీరాములు గారు ఈయన ఒకసారి జైల్లో ఉన్నారు, ఇద్దరు గుడివాళ్ళు అరెస్ట్ అయిన వాళ్ళే.
ఓహోహో, ఇద్దరు.
స్వతంత్రోద్యమ సమయంలో క్విట్ ఇండియా కదండి.
స్వతంత్రోద్యమంలో ఘంటసాల గారు కూడా గుడివాడ క్విట్ ఇండియా ఉద్యమంలో ఆయన గుడివాడలో అరెస్ట్ అయ్యారు, ఈయన గుడివాడలో అరెస్ట్ అయ్యారు.
అచ్చా అచ్చా
అవును,
వీళ్ళు కలిసి జైల్లో ఉన్నారు, వాళ్ళిద్దరికి మంచి పరిచయం ఉంది. అంచేత ముందు రోజు కూడా వెళ్ళి ఘంటసాల గారు చూసి వచ్చాడు, అదే చూశానని రాశారు.
రాస్తారు అది.
మరలా పొద్దున్న నాకు వార్త రాగానే నేను వెళ్ళాను అని చెప్పి ఆయన రాసుకొచ్చారు.
అంటే
ఘంటసాల గారి యొక్క ఆ పాటలు కానివ్వండి, లేదంటేనేమో మోపర్దాస్ గారు వాళ్ళిద్దరూ ఉన్నది.
మోపర్తి దాస్ గారు.
అయితే ఇంకోటి ఏంటంటే ఆ అంత్యక్రియలకు వచ్చిన జనసందోహం, గాంధీ గారు చనిపోయినప్పుడు ఢిల్లీలో అంత్యక్రియలకు ఎంతమంది జనం వచ్చారో అంత జనం వచ్చారని చెప్పి పత్రికలు రాశాయి.
అవును.
పత్రికలు రాస్తారు. ఇప్పుడు ఆయన చనిపోయిన తర్వాత జరిగిన అల్లరిలో మొత్తం 7 చనిపోయినట్టుగా మనకి నమోదైంది.
అవునండి. ఒకసారి వారు చనిపోయేసరికి ప్రజల్లో అలజడి, ఆందోళన, హింసాత్మక చర్యలు. ఆ సమయంలో ఎవరిని ప్రజల్ని ఆపటం కాదు, అది ఒక అగ్నిపర్వతం లాంటిది అనమాట, ఆపడం సాధ్యం కాదు. వీరు చెప్పిన దానికి, బుద్ధప్రసాద్ చెప్పిన దానికి ఒక చిన్న కొనసాగింపు ఏమిటంటే, సాధు సుబ్రహ్మణ్యం గారు వారి శవయాత్ర తీసుకెళ్ళినప్పుడు తెలుగు వాళ్ళకి బుద్ధి చెప్పాలి, తెలుగు వాళ్ళకి తెలియపరచాలి, ఇంతటి గొప్ప వ్యక్తి చనిపోయినట్లయితే ఎవరు రావట్లేదు, ఆత్మత్యాగం తెలియపరచాలని చెప్పేసి ఎవరు ఉంటారని చెప్పి గుడివాడకు చెందినవాడు ఘంటసాల ఉన్నాడని చెప్పేసి ఘంటసాల దగ్గరికి వెళ్ళారు. వారు వెళ్ళి వారిని తీసుకొచ్చారు. వారు ఆయనతో పాటుగా మోపర్తి దాస్ గారిని కూడా తీసుకొచ్చారు. ఎడ్ల బండి మీద పడుకోబెట్టి వీరి శవాన్ని తీసుకువెళ్ళినట్టుగా కథనాలు ఉన్నాయి. అది తీసుకెళ్తూ పాట పాడుకుని వెళ్ళిన వాళ్ళలో వేలాదిగా వెళ్ళారు వాళ్ళు.
అంటే ఇక్కడ అదే బుద్ధప్రసాద్ గారు చెప్పినట్టుగా గాంధీ గారు చనిపోయినప్పుడు కంటే ఎక్కువ వచ్చారనేది ఒక వాదన ఉంటే, ఇంకో కొన్ని కథనాలు ఏంటంటే తక్కువ మంది వచ్చారు అనేది.
ఎవరు రాలేదని కూడా అనే
అది
అదే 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 అదే
వార్త అంటున్నారు.
అది అది ఎంతవరకు అనేది, ఎందుకంటే రెండు నమోదైన చరిత్రలో మనకి.
లేదు, అది కరెక్ట్ కాదండి, అది కరెక్ట్ కాదు.
రాజాజీ గారి నివేదిక ఆ ప్రభావితం చూపించి అంటారా? ఆ లేకపోతే ముందుగానే ప్రకటించి ఉండేవారా నెహ్రూ గారు? ఒకవేళ రాజాజీ గారి కనుక దాన్ని సప్రెస్ చేస్తుంటే
అంటే రాజాజీ ప్రభావం నెహ్రూ మీద ఉంది, దాంట్లో అనుమానం ఏముంది?
దాని సంబంధం
ఈ ఉద్యమం తీవ్ర రూపం జరిగేటప్పుడు నెహ్రూ అడిగారండి ఓ నివేదిక ఇవ్వమన్నప్పుడు. ఆయన ఏం చేశారంటే, పరిస్థితి అంత ప్రమాదంగా లేదు, నేను దాన్ని చక్కపరచగలను అని చెప్పేసి ఒక హామీ ఇచ్చారు.
సర్దుబాటు చేయగలనా?
రెండోది, ఒక వెర్షన్ నేను విన్నది, ఒక సాహితీవేత్త చెప్పింది ఏమిటంటే, ఈయన మర్రిపాలు మర్రివేళ్ల పాలు ఏవో తాగుతున్నారని, అది ఆహారం కూడా ఆయనకి ఆకలి ఉండదని ఉద్దేశంతో కూడా ఒక ఇది, ఏమైనా సరే నేను దాన్ని నిర్వహించగలను, మీరు భరోసాగా ఉండండి చెప్పి హామీ ఇచ్చినట్టుగా చెప్తారు. ఎవరు? మన రాజాజీ గారు నెహ్రూ గారికి ఇచ్చినట్టుగా.
రాజాజీ గారు ప్రధానమంత్రి గారికి, ఆనాడు ప్రధానమంత్రికి. ఇప్పుడు శ్రీరాములు గారు గద్దరు మూమెంట్కి సంబంధించి కూడా చాలా కీలకంగా వ్యవహరించారంటారు.
తెలుగు నిర్మాణ కార్యక్రమం అన్ని విభాగాలు ఉన్నాయి, ఖద్దరు కానీ హిందీ భాష వ్యాప్తి కానివ్వండి, లేదంటే అన్నిటికంటే ఎక్కువగా ఏమో ఈ హరిజనోద్ధరణ మీద ఆయన కృషి చేశారు.
ఇది అటు
అలాగే ఆయన గాంధీ స్మారక నిధి సంచాలకుడు అంటే 18 అంశాల మీద ఆయన దృష్టి సారించి పనిచేశాడు.
ఓకే ఓకే
గాంధీజీ అంశాలన్నీ మళ్ళీ పుణికిపుచ్చుకుని
18 అంశాలని చేయటం, 18 అంశాలు
18 అంశాల మీద నిబద్ధతగా పనిచేశారని.
వారు వారు అనుయాయి అని చెప్పచ్చు
నిబద్ధత చేశారు.
అచ్చా ఫాలో అయ్యారనమాట.
ఖచ్చితంగా వారిని.
చంద్రశేఖర్ గారు, నా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ మనకి భాషా ప్రయుక్తాలు 52లో దాదాపుగా వచ్చినాయి, అంతకుముందే వచ్చింది మనకి దానికి సంబంధించి. అంటే భాషా ప్రయుక్త రాష్ట్రాల కంటే ముందుగానే ఆంధ్ర ఏర్పడింది. ఆ టైంలోనే కర్నూలు రాజధాని అయింది మనకి దానికి సంబంధించి.
అవును అవును.
ఆ తర్వాతే ఆయనకి కర్నూలు రాజధాని మీద సందర్భం గొడవ వస్తున్నప్పుడు మేము తర్వాత భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పాటు చేస్తున్నాం, మీరేం కంగారు పడకండి అని చెప్పి నెహ్రూ గారు ఇక్కడ నాయకులకి ఇచ్చినట్టుగా.
హామీ లాంటిది ఒక భరోసాలాగా ఇచ్చింది.
అంటే ఇప్పుడు కేవలం ఆంధ్ర రాష్ట్రానికి ఆయన జనకుడు కాదు, భాషా ప్రయుక్త రాష్ట్రాలకి జనకుడు ఆయన.
అవును,
ఓహో,
భాషా ప్రయుక్త రాష్ట్రాలకు జనకుడు. ఆ తర ఆలోచన, ఎందుకంటే అది మొట్టమొదటి నెహ్రూ గారి ఆలోచన ఏంటంటే బహుభాషా రాష్ట్రాలు చేయమని.
పితామహుడు అనమాట.
నెహ్రూ గారు అంగీకరించకపోవడానికి కారణం ఏంటంటే ఇట్లా ఒక్కొక్క భాషకు ఒక రాష్ట్రం చేయటం మంచిది కాదు
ఓకే,
ముక్కలైపోతుంది.
అన్నది ఆయన ఉద్దేశం.
ఉద్దేశం.
ఆ తర్వాత ఏమైందంటే ఇక భాషా రాష్ట్రాలు చేయటానికి ఒప్పుకుంది ప్రభుత్వం.
ఓకే,
అంటే అది కారణం అంటే పొట్టి శ్రీరాములు గారి మరణమే,
మరణమే
మీరు చెప్పినట్టుగా బ్రహ్మయ్య గారు, భాష ప్రయుక్త రాష్ట్రాలకి నాంది ప్రస్తావన శ్రీరామచంద్ర గారు అయినట్లయితే ఆ తర్వాత వచ్చిన తర్వాత పడినట్టు కూడా ఇది ఒక ప్రారంభం అని చెప్పాలన్నమాట అన్నిటికీ.
ఆయన బలిదానం వల్ల జరిగింది. చేసింది
శ్రీకారం చుట్టినట్టు అవుతుంది.
శ్రీకారం.
రాజాజీ గారికి చాలా మంచి బలం, రాజకీయ బలం అండి. చాలా చతురత గలవారు తెలుసు మనందరికీ. ఆయనకి ఆయన మీద ఆయన ఎలా అంటే అలా నడుస్తుంది.
అవును,
కాబట్టి వారికి వ్యతిరేకంగా నెహ్రూ కూడా వెళ్ళటానికి సాహసించలేదు ఆ టైంలో. కానీ తర్వాత వారు ఇచ్చిన భరోసాతో పర్వాలేదు, నేను సర్దుబాటు చేయగలను, అంత తీవ్రత లేదు అని చెప్పడం వల్ల కూడా కొంత అయింది. కానీ తర్వాత వచ్చే పరిణామాలు చూసిన తర్వాత నెహ్రూ ఆయన నిర్ణయం తీసుకుని ఇవ్వటం జరిగింది.
మనకి ఆ రోజు ఉన్నటువంటి నాయకులు పట్టాభి సీతారామయ్య గారు అప్పుడు కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నారండి అప్పటికి. తర్వాత ఆ టైం
అంటే ఈ ఆంధ్ర రాష్ట్ర భావానికి ప్రధాన కారకుడు మాత్రం పట్టాభి గారే. 1913కు ముందే బందర్లోనే ఆయన ఇలా మనకు రాష్ట్రం మనం విడిపోవాలని చెప్పి ఆలోచన చేసిన వ్యక్తి పట్టాభి గారు.
ఆహా.
పట్టాభి గారు.
ఆ తర్వాత దాని మీద ఈ ప్రత్యేక ఆంధ్ర కాంగ్రెస్ ఏర్పడటానికి కానివ్వండి, ఇవన్నీ వీటన్నిటి కారకుడు ఆయనే.
ఓకే,
ఆ తర్వాత ఆయన కాంగ్రెస్ అధ్యక్షుడైన తర్వాత జైపూర్ మహాసభలో అప్పుడు మళ్ళీ ఈ సమస్యను లేవనెత్తే అప్పుడు కమిటీ వేశారు ముగ్గురితో, నెహ్రూ గారు, పటేలు, తర్వాత
పట్టాభి గారితో.
పట్టాభి గారితో. సరే, వాళ్ళిద్దరూ వ్యతిరేకంగా ఉన్నారు. అప్పుడు ఈయనేంటంటే ఈ నాణ్యం తీసి మన అప్పుడు ఆ రోజుల్లో నాణ్యాల మీద తెలుగు కూడా ఉండేది, హిందీ ఇంగ్లీష్తో పాటు తెలుగు కూడా ఉండేది.
అవును, తెలుగు ఉండేది అణా అని.
తెలుగు చూపించి ఆయన ఈ నాణ్యాల మీద బ్రిటిష్ వాళ్ళ టైంలో తెలుగు ఉందంటే తెలుగు ఎంత గొప్పదో మీరు ఆలోచించండి అని చెప్పి ఆయన వాదన చేశాడు ఆయన.
అవును, చూపించాడు. అవును అవును అవును.
సార్, ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక ప్రతిపత్తి అంటే ఆంధ్ర రాష్ట్రంగా ప్రత్యేక రాష్ట్రంగా ఇచ్చింది ప్రకటన చేస్తున్న నెహ్రూ గారే.
అంటే నెహ్రూ ప్రధానమంత్రి కదా అంతే.
నెహ్రూ గారే ప్రధానమంత్రి.
అప్పుడు ప్రధానమంత్రి ఆయనే కదా, ఆయనే ముందుగానే
అదే కాకుండా ఇంకోటి ఏంటంటే ఆ భాషా ప్రయుక్త రాష్ట్రాలు చేస్తామని చెప్పిన కరాచీ కాంగ్రెస్లో ఆయనే అధ్యక్షుడు.
ఆయనే.
ఇది స్వాతంత్రం వచ్చిన తర్వాత మేము భాషా ప్రయుక్త రాష్ట్రాలు చేస్తామని చెప్పింది, తీర్మానం చేసింది కూడా నెహ్రూ గారే.
నెహ్రూ గారే.
ఆ తీర్మానం మర్చిపోయింది కూడా నెహ్రూ గారే.
మళ్ళీ అంటే మర్చిపోయినట్టుగా ప్రవర్తించారు అనుకోవాలి.
మర్చిపోయారు దాంట్లో, అంతే కాదు అది పక్కన పెట్టి.
ఎందుకంటే తర్వాత ఉద్యమం జరిగింది కదా, ఉద్యమం జరిగింది,
ఎందుకంటే అది వచ్చిన తర్వాత వెంటనే దాన్ని అమలు చేయాలి కదా కాంగ్రెస్ తీర్మానాన్ని.
చేయాలి,
పైగా తెలుగు వాళ్ళకి ఏమన్నారు ఆ రోజున, మీరు స్వాతంత్ర సమరంలో పాల్గొనండి, దాన్ని పక్కన పెట్టి మన స్వాతంత్రం రాకనే మీకు ఇస్తామని చెప్పారు కదా.
ఇస్తామని చెప్పారు.
అవును
కానీ దాని మీద నిలబడలేదు వాళ్ళు ఎవరు కూడా.
అవును అవును. అంటే మీరు
గాంధీ గారు చనిపోకుండా ఉంటే ఎలా ఉండేదో చెప్పలేం కానీ మనం
అవును,
అంటే అంటే మీరే చెప్పారు కదా, బేసిక్గా నెహ్రూకి ఇష్టం లేదు భాషా ప్రయుక్త రాష్ట్రాలు.
తర్వాత చెప్పాడు ఆయన. మొట్టమొదటి భాషా ప్రయుక్త రాష్ట్రాలకు ఆయనే అనుకూలం, ఆయనే తీర్మానం పెట్టింది.
అదే
ఆయన ఇష్టపడి
ఆ తర్వాత ప్రధానమంత్రికి వచ్చేప్పుడు ఏంటంటే ఇలా భాషా ప్రయుక్త రాష్ట్రాలు మనం విడదీయటం కంటే కూడా బహుభాషా రాష్ట్రాలు ఉంటేనే మంచిది అన్నట్టుగా మాట్లాడాడు ఆయన.
పాలసీస్ మారిపోయాయి.
అదే అదే దానికి సంబంధించి
రాజాజీ గారి ప్రభావం కూడా ఉండుంటుంది అనుమానం లేదు.
రాజాజీ గారి ప్రభావం అది తమిళనాడు కదా, దానికి సంబంధించి.
ఆయన తమిళనాడు ఏలిన వారు కదా, ఆయన
ఇప్పుడు ఆ తమిళనాడు ఉమ్మడి రాష్ట్రం రాజాజీ ఒక్కడే బలమైన, నిజానికి ప్రసాద్ గారు చెప్పినట్టుగా, బుద్ధప్రసాద్ గారు చెప్పినట్టు తెలుగు వాళ్ళే బలమైన వాళ్ళు
బలమైన నాయకుడు, చాలా బలమైన నాయకుడు.
తెలుగు ఇప్పుడు మీరు ఒకసారి స్వాతంత్రోద్యమం చరిత్ర చేయండి.
ఆరో నిజానికి.
ఇప్పుడు సైమన్ కమిషన్ వచ్చింది.
సైమన్ కమిషన్ వచ్చింది, అదే తెలుగువాడే.
ఏ తమిళ నాయకుడు ఇలా అడ్డం పడ్డాడు అక్కడ? గుండె గదిలో గుండు చూపినాడు వాడు తెలుగువాడు, ఆంధ్రప్రదేశ్ ప్రకాశం పంతులే కదా.
ప్రకాశం పంతులు గారే కదా,
అవును
అలాగే ఉప్పు సత్యాగ్రహం ఎవరు పాల్గొన్నారు అక్కడ? ఉప్పు సత్యాగ్రహం నాయకత్వం కాశీనాథ నాగేశ్వరరావు, ప్రకాశం గారు, దుర్గాబాయం గారు,
అవును,
తెలుగు వాళ్ళే,
వీళ్ళే తెలుగు వాళ్ళే కదా.
తెలుగు వాళ్ళే.
అంటే అక్కడ ఏ ఉద్యమం జరిగినా ఉద్యమానికి నాంది పలికింది, ఆ ఉద్యమంలో ముందు వరుసలో ఉంది తెలుగు వాళ్ళే.
నాకు ముందు వరుసలో తెలుగు వాళ్ళే
తెలుగు వాళ్ళే.
ఇప్పుడు రాజాజీ గారు కనపడరు, ఇంకోళ్ళు కనపడరు.
కనపడరు.
అవును,
అవును, కానీ ఆయన్ని తీసుకొచ్చేసి పొలిటికల్గా ముందు పెట్టేసి వాళ్ళు బలమైన నాయకుడు అని ఎక్స్పోజ్ అవటం వల్ల నెహ్రూ గారు కూడా లొంగిపోవాల్సిన పరిస్థితి.
అంటే గవర్నర్ జనరల్ కూడా అయ్యాడు కదా, ఫస్ట్
ఆయన గవర్నర్.
గవర్నర్ జనరల్ కూడా అవును అయ్యాడు దానికి సంబంధించి.
గవర్నర్ జనరల్ కదా.
ఇవి చరిత్రలో తప్పిదాలు.
తప్పిదాలంటే ఇందాక స్టార్టింగ్లోనే చెప్పారు బుద్ధప్రసాద్ గారు, మనం మన తప్పిదాలే చాలా ఎక్కువ ఉన్నాయని చెప్పేసి.
అవును, అదే అంటారు అదే.
అంటే దీంట్లో ఒకటి అంటే మన తప్పిదలు దాంట్లో అనుమానం లేదు. ఎందుకంటే మన నాయకుల్లో ఆనాడు కానీ ఈనాడు కానీ ఐక్యత లేదు.
అది
ముందు భాషాభిమానం లేదు, జాతీయాభిమానం లేదు.
అవును,
ఇప్పుడు తమిళగా ఉందనుకోండి, వాళ్ళ భాష మీద ఎవరినన్నా అంటారు, లేకపోతే జాతి మీద ఎవరన్నా నిందించినా మీదకి వచ్చేస్తారు.
సంస్కృతి మీద. అవును అవును,
అవును, మీదకి వస్తారు.
ఇది ఉంది.
సార్, పొట్టి శ్రీరాములు గారిని మనం మరింతగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని భావిస్తున్నారు ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం గుర్తించింది.
ఏదో పేర్లు పెడితే లేకపోతే ఉత్సవాలు చేస్తే దానివల్ల పొట్టి శ్రీరాముల గురించి ఏదో మనది కాదు కానీ పరిమితం చేయటం కూడా నా ఉద్దేశంలో.
కాదు.
అవునండి, కానీ ఇటు సంకేతం
పొట్టి శ్రీరాములు అన్నాడు తెలుగు జాతికి ఒక సంకేతం, తెలుగువారి హృదయాల్లో చిరస్థాయిగా ఉండే వ్యక్తి పొట్టి శ్రీరాములు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
అవును,
ఆయన స్థాయిని మనం ఎక్కడో తగ్గించే వ్యవహారం చేయకూడదు.
చేయకూడదు.
ఆయన జాతికే ఒక
ఐకాన్ లాగా మనకు
జాతి సంపద అంటాం చూడండి వాళ్ళల్లో, అటువంటి వాళ్ళు అనమాట వీళ్ళు పూర్తి.
ఉండాలి తప్ప జాతి సంపద, జాతికి ఒక స్ఫూర్తి ప్రదాత.
స్ఫూర్తి ప్రదాత.
తెలుగు
తర్వాత ఒక
అవును.
జాతిలో ఎలాంటి మహానవ త్యాగశీలురు ఉన్నారు,
తెలుగు అవును, తెలుగు వాళ్ళ హృదయ స్పందన అండి. ఆయన లేకపోతే తెలుగు ఎక్కడుంది మనకి?
ఒక నీతి నిజాయితీలతో ఒక నిరాడంబర జీవితంతో జీవించిన వాళ్ళు ఉన్నారు అన్నది మనకి చూపిన గొప్ప వ్యక్తిత్వం పొట్టి శ్రీరాములు గారిది.
అవునండి. ప్రత్యక్ష నిదర్శనం పొట్టి శ్రీరాములు గారు.
సో వారు పంచాను పైన ఆచ్ఛాదనగా ఒక శాలువ కప్పుకునేవారు అంతే. ఆయన
గాంధీ గారిని ఆదర్శంగా తీసుకున్నారు కదా.
గాంధీ గారు అదే.
ఆరోగ్యం క్షీణించిన తర్వాత ఆయనకి డాక్టర్స్ చెప్పడంలో చొక్కా తొడిగారు బలవంతాన్ని అంతే.
అవును.
తర్వాత ఆయన సత్యం, ధర్మం, పట్టుదల, ఒక పని చేయాలంటే ఎంత అంకిత భావంతో చేయాలి, ఎంత శ్రద్ధ కావాలి, సహనం, ఇవన్నీ వారిలో ఉన్న మూర్తి భవించాయి అంతే.
ఆయన ఒక నిర్ణయం తీసుకుంటే ఇక ఆయన ఒప్పించడం
వెనక్కి తిరగటం లేదు. అవును,
అవును.
కష్టం. అలా మొండి మనిషి, త్యాగజీవి.
దానికి సంబంధించి త్యాగజీవి.
అంటే ఆ జీవితాన్ని ఆయన ఎలా జీవితం గడిపాడు, ఆయన ఆశయాలు ఏంటి, ఆశయాలను మనం ముందు తీసుకెళ్లాలన్న ఆలోచన చాలా ప్రధానమైంది.
ఏంటి మనం అవును
ఆయన ఆశయం ఏంటి, తెలుగు జాతి యొక్క ప్రభావం పెరగాలని చెప్పని, దానికి మనం ఏమన్నా దోహదపడుతున్నాం లేదన్నది వాళ్ళందరూ కూడా ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
అవును.
ఏ రాష్ట్రం కోసం అయితే మన రాష్ట్రం కావాలన్నా ఆ రాష్ట్రం వాళ్ళు రెండు మొక్కలు అది పక్కన పెట్టండి. ఇవాటి వరకు కూడా భాష ఏ స్థితిలో ఉంది ఈ రాష్ట్రంలో? రోజు రోజుకి తెలుగు భాష దిగజారిపోతున్న పరిస్థితి వచ్చింది.
అవునండి.
ఇలా మనం పరభాష వ్యామోహంలో పడిపోతున్నాం తప్ప మన సంస్కృతిని నిలుపుకోవటం కానీ మన భాషను కానీ నిలుపుకోనప్పుడు ఇంకా పొట్టి శ్రీరాములు గారి ఆత్మత్యాగానికి ఏమి ప్రయోజనం ఉంది?
అవును.
అదే అందరూ ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ మహానుభావుడు ఎందుకు ఈ రాష్ట్రం కోసం ప్రాణాలు అర్పించాడు, ఎంత దయనీయమైన స్థితిలో ఆయన మరణించాడు, రోజు రోజుకి ఆయన ఆరోగ్యం ఏ విధంగా దిగజారింది చూస్తే బలిదానం అన్న పుస్తకం ఉంది ఆయనది, శాస్త్రి గారిని ఆయన రాశారు.
అవును,
చదివితే నాకు కొన్ని రోజులు నిద్రపట్ల ఎలా దిగజారి వచ్చింది అన్నది
ఎలా భరించారు అనేది చాలా కష్టం.
భరించారు.
భరించడం మామూలు విషయం కాదు కదా.
మామూలు విషయం కాదు. 57 రోజుల పాటు ఏమి ఆహారం తీసుకోకుండా.
ఆయన చివరిలో ఉండే పేగులు అవన్నీ పుళ్ళు పడిపోయి అరిచేవారట.
అవును.
చాలా చాలా ఇదిగా ఉంది.
అవును.
అరిచేస్తుంటే భరించలేక అయినా సరే నాకు ఏ ఏడి విటమిన్ లేదు, ఇంజక్షన్స్ చేయడానికి లేదు అన్నట్టు. ఇందాక మనం అనుకున్నాం
ఎటువంటి వైద్యం చేయటానికి వీల్లేదు.
వెళ్ళేది
జాతి సంపద అనుకున్న తర్వాత ఒక కులానికి ఒక మతానికి మనం పరిమితి చేయటం మన కుసంస్కారానికి నిదర్శనం, అంతకన్నా ఏం లేదండి.
నిదర్శనం దానికి సంబంధించి. ఇప్పుడు అంతే
గాంధీ ఏ కులం అంటాం, ఏం కులం అంటాం ఆయన అంటున్నా నేను.
ఆయన ఉత్సవాలు చేయటం కాదు కానీ ఆయన ఆశయాలను మనం తీసుకెళ్లాల్సిన అవసరం
అనీ బీసెంట్ ఏ కులం?
తీసుకెళ్ళారు.
ఉంది. దాంట్లో ప్రత్యేకించి ఆయన నిరాడంబర జీవితాన్ని కూడా వాళ్ళు ఒక ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది.
అవును, బాగా
వాళ్ళంతా ఆడంబరంగా మనం జీవిస్తున్నాం,
అవును
ఇవాళ తెలంగాణలో పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ పేరు వాళ్ళు మార్చడానికి సిద్ధంగా ఉన్నారండి. దానికి సంబంధించి పంపించేసి ఇవాళ కనీసం మనం అలా ఇదే యూనివర్సిటీ మనం పెట్టుకున్నట్లయితే ఆ పేరు కొనసాగుతుందా లేదా?
కొనసాగకుండా ఎలా ఉంటుంది?
ఖచ్చితంగా
<laughs>
ఖచ్చితంగా కొనసాగాల్సింది, దాంట్లో
కొనసాగాలి మనకు సంబంధించి.
అవునండి,
అనుమానం ఉంది అది.
ఎందుకంటే అంత వాళ్ళు నిజానికి పెద్ద మనసుతో వ్యవహరించి ఉంచుకోవాలి, ఆలోచన చేయాలి దానికి సంబంధించి.
ఉండే వారు కూడా ఆలోచన చేయాలి. అంటే పొట్టి శ్రీరాములు గారు అన్నవాడు మొత్తం జాతికి అంతేగాని ఒక ప్రాంతానికి ఆయన పరిమితం చేయకూడదు.
పొట్టి శ్రీరాములు తెలుగు జాతికి చేసినటువంటి రెండోది ఇందాక మనం చెప్పినట్టుగా జాతీయ స్థాయిలో ఒక ఐకాన్గా ఉన్నారు కదా ఆయన, గుర్తింపు తెంచిన నాయకుడు, ఒక ఆదర్శమూర్తిగా ఉన్నారు.
అవును,
అవును.
అది అంతే
తెలుగు జాతికి ఐకాన్ అండి ఆయన, ప్రపంచానికి ఒక స్ఫూర్తి ఆయన.
స్ఫూర్తి.
నిజమైన గాంధీవాది, నిష్కలంకమైన గాంధీవాది ఎవరంటే పొట్టి శ్రీరాములు తప్ప మరొకరు లేనే లేరు.
గాంధీ గారి యొక్క సిద్ధాంతాలని ఆయన అక్షరాల ఆచరణలో చూపిన వ్యక్తి.
ఓకే.
ఆయన ప్రపంచానికి ఇచ్చిన సత్యాగ్రహాన్ని ఆయుధంగా చేసుకుని ఆంధ్ర రాష్ట్రాన్ని సాధించడం కాకుండా దానికోసం ప్రాణాలు కూడా అర్పించాడు.
ముందుకు తీసుకెళ్ళాను.
అలాంటి మహానుభావుడు పొట్టి శ్రీరాములు గారు. ఆయన సదా స్మరించాల్సిన అవసరం తెలుగు జాతికి ఉంది. కేవలం స్మరించడం కాదు, ఆయన ఏ ఆశయాలతో అయితే ప్రాణాలు అర్పించాడో ఆశయాలను ముందు తీసుకెళ్లాల్సిన బాధ్యత తెలుగు జాతి మీద ఉంది అన్నది నా ఉద్దేశం. దాంట్లో ప్రత్యేకించి మన భాషను మనం రక్షించుకోవాలి, మన సంస్కృతిని పరిరక్షించుకోవాలి, తెలుగు జాతి ప్రభావాన్ని పెంచే విధంగా ప్రతి ఒక్కరు కూడా మనం కృషి చేయాల్సి వస్తుంది. అలాంటి గొప్ప వారసత్వాన్ని పొట్టి శ్రీరాములు మనకి అందించి వెళ్ళాడు.
అవును,
ఆ వారసత్వాన్ని ముందు తీసుకెళ్ళేదానికి మనందరం కూడా కృషి చేసినప్పుడు ఆయన నిజమైన నివాళులు అర్పించడంలో అవుతాం.
ఇదండి పొట్టి శ్రీరాములు గారి గురించి ప్రముఖ గాంధేయవాది శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ గారు, అట్లే చంద్రశేఖర్ గారు వివరించారు. దీనికి సంబంధించి నిజంగా పొట్టి శ్రీరాములు గారు చేసినటువంటి త్యాగం అజరామరం. ఎప్పటికీ ఈ జాతి, తెలుగు జాతి ఉన్నంత వరకు వారి చరిత్ర స్థిరస్థాయిగా నిలిచిపోతుంది. అటువంటి మహనీయునికి మనం ఆశయాలను ఆచరణలో పెట్టడమే సరైనటువంటి విధానం అని చెప్పేసి బుద్ధప్రసాద్ గారు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. Thank you.
నమస్కారం.